హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక పిఓపి సీలింగ్ గురించి తెలుసుకుందాం. పిఓపి సీలింగ్ అనేది ఒక బిల్డింగ్కి ఎంత కాస్ట్ వస్తుంది అనేది ఈ వీడియో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ వచ్చేసి మనం ఫిఫ్టీ థౌసండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ బిల్డింగ్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీటు. అదేవిధంగా ఈ బిల్డింగ్ వచ్చేసి ఛానల్స్ కొట్టేసినాం చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఆల్రెడీ work కంప్లీట్ అయిపోయింది. ఒకసారి అదేవిధంగా ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా work కంప్లీట్ అయిపోయింది చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఇప్పుడు కిచెన్లోకి వెళ్దాం. ఇది కిచెన్. కిచెన్లో ఏంటంటే ఎవరు సీలింగ్ చేసుకోరు. సాధారణంగా కొంతమంది సీలింగ్ చేసుకుంటారు కాబట్టి అదేవిధంగా దీంట్లో కిచెన్ సీలింగ్ చేసుకుంటే ప్లేన్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకి కబ్బోర్డ్స్ వస్తాయి కాబట్టి దీంట్లో డిజైన్, ఎందుకంటే లోపలికి డిజైన్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఎవరు డిజైన్ చేసుకోరు. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫ్యాన్ దగ్గర ఒక చిన్న బాక్స్ చేశాను. అదేవిధంగా పూజ రూమ్. పూజ రూమ్లో ఇంకా సీలింగ్ చేయలేదు, ఇది ఫైనల్ చేసేస్తాం. అదేవిధంగా ఇది డైనింగ్ హాల్. డైనింగ్ హాల్లో మనకు పీవీసీ ఫిట్టింగ్ ఉన్నది మధ్యలో. అదేవిధంగా ఏంటంటే ఇట్లా పీవీసీ ఫిట్టింగ్ కాదు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇది హాల్. హాల్లో కూడా మనకు షీట్స్ ఫిట్ కావాలి. ఎందుకంటే హాల్లో కూడా పిఓపి పీవీసీ రెండు కమాండ్లు ఉన్నాయి దీంట్లో కూడా. ఇంకా దీంట్లో కూడా షీట్ షీట్ ఫిట్టింగ్ చేయలేదు. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇది మనకు బాటమ్. మనకి ఈ బిల్డింగ్ పిఓపికి ఏంటంటే ఫైవ్ జీరో బాటమ్. అదేవిధంగా మన పట్టి వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ పట్టి, ఫైవ్ జీరో బాటమ్కి త్రీ పాయింట్ ఫైవ్ పట్టి ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విషయానికి వస్తే పిఓపి చూద్దాం రండి. ఇది పిఓపి షీట్స్. పిఓపి షీట్స్ అనేవి ఇది మనకు రెండు రకాలు ఉంటాయి, ten mm sheets, twelve mm sheets. ఇప్పుడు మనం ఈ బిల్డింగ్కి వాడేది టెన్ ఎంఎం షీట్స్. ఎందుకంటే మీకు ట్వెల్వ్ ఎంఎం షీట్స్ కూడా వాడచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా జిప్సమ్ షీట్స్. ఈ జిప్సమ్ షీట్స్ పిఓపికి ఎందుకు వాడతారంటే ఇది మనకు ఇట్లా రూఫ్ లైట్ పట్టీ కోసం కంపల్సరీ కావాలి. ఈ విధంగా రెండించుల పట్టి పిఓపి మీద కట్ చేస్తే షీట్స్ ఆగది కాబట్టి, పిఓపిలో కటింగ్ కాదు కాబట్టి జిప్సమ్ షీట్స్ కంపల్సరీ కావాలి. ఒక బిల్డింగ్కి మినిమం ఒక ఐదు ఆరు ఆరు షీట్లు కంపల్సరీ కావాలి షీట్స్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో కొందరు ఏంటంటే జిప్సమ్ మంచిదా పిఓపి మంచిదా కొందరు అడుగుతారు. రెండు మంచియే. ఏంటంటే మీకు ఏ సీలింగ్ కావాలి, ఎంతో బడ్జెట్లో మీరు చేసుకుంటారు. మా వీడియో గిట్ట మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఏదైనా డౌట్ ఉంటే మాకు కామెంట్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్?